भारत माता की जय। ఈరోజు 26 రిపబ్లిక్ డే భారతదేశం అంతా జరుపుకుంటున్నారు, స్వాతంత్రం మనకు లభించిన సందర్భంగా. నా పేరు నరేష్ కుమార్ అండి. నాకు చిన్నప్పటి నుండి సేవ చేయాలి, ఏదో దేశభక్తులు అనుసరించిన మార్గాన్ని అనుసరించి ఏదో రికార్డ్ చేయాలి, సమాజానికి అందించాలి అనే ఒక ఫీల్ నాకు చాలా ఉండేది. అందులోని భాగంగానే నేను చిన్నప్పటి నుండి దేశభక్తుల చరిత్రలు చదవడం, మహనీయుల గురించి తెలుసుకోవడం అనేది తోటి టీచర్ల ద్వారా కూడా నాకు అవకాశం లభించింది. ఆ సందర్భంగా నాటి సుభాష్ చంద్రబోస్ బాడీగార్డు నేడు ఒక కూలీ అని 35 years back, I mean వార్తా పేపరు మొదలైన 1 ఇయర్కు పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లు మండలం చిక్కాల గ్రామం. అతని పేరు టి కృపానందం, 87 సంవత్సరాలు అప్పట్లో. అతనికి పెన్షన్ లేదని వార్తాపత్రికలు వచ్చిందని చూసి చలించిపోయిన నేను, ఇంత పెద్ద భారతదేశంలో ప్రజాప్రతినిధులు, మంత్రులు, సీఎంలు ఉన్న దేశంలో దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన వారికి పెన్షన్ లేదా, ఇదెక్కడి దౌర్భాగ్యం అని నన్ను 2 రోజులు బాగా ఆలోచింపజేసింది. అక్కడి నుండే నా సేవా ప్రస్థానం మొదలై 1000 రూపాయల వరకు ఆ మహనీయునికి నేను పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించిన. నా ఫ్రెండ్ గుణాకర్ రెడ్డి కూడా 100 రూపాయలు ఇచ్చిండు అప్పట్లో. అట్లా మొదలై సేవ రెండు అక్షరాల పదం, ఒకరిని ఆదుకున్నామనే భావన చాలా సంతృప్తినిస్తుంది అనేది నేను దాంట్లోని మాధుర్యాన్ని గమనించి అలా ముందుకు పోతున్నా. నేను పెద్దగా అయ్యాక నేను వాలీబాల్ స్టేట్స్కి ఆడినా, మార్షల్ ఆర్ట్ నేర్చుకున్నా, టీవీస్లో కూడా యాక్టింగ్ చేసిన. కాకపోతే ఒక దగ్గర ప్రాంతీయతత్వం, డబ్బు, రికమెండేషన్తో ఆగి జర్నలిజం నుంచి నేను ఏదో చేయాలని రిపోర్టర్గా చాలా ఆలయాల అభివృద్ధికి వార్తలు రాసిన, మౌలిక సదుపాయాలు ఇలా చేసుకుంటూ నేను తెలంగాణ ప్రభుత్వం వచ్చాక ఉత్తమ ప్రతిభా పురస్కారం అవార్డును గవర్నమెంట్ చే చేవెళ్ళ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే కె యాదయ్య గారి ద్వారా నేను ఇక్కడ 10,000 నగదు అవార్డును అందుకున్నా, గజిటెడ్ ఆఫీసర్ మధ్యన. అలాగే కోటి దీపోత్సవంలో ధర్మకర్తగా కూడా నేను రాష్ట్ర స్థాయి అవార్డును అందుకున్నా. ఈరోజు ప్రపంచమంతా రిపబ్లిక్ డే జరుపుకుంటుంది. ప్రతి శాఖలో వారోత్సవాలు అని చెప్పి జరుగుతాయి. ఇప్పుడున్న ఈ నవేజ్ డేస్ లోపల ఉన్న కాన్వెంట్ స్కూల్ పిల్లలకు దేశం కోసం స్వాతంత్రం తీసుకొచ్చిన ఏ ఒక్కరి కోసం కూడా అవగాహన లేదు. వాళ్ళ ముఖాలను చూస్తే గుర్తుపట్టరు, నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోతున్నారు. కొన్ని మీడియాలో చూపిస్తున్నారు. ఇదంతా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క రొట్టె ముక్క వేస్తే కుక్కకు విశ్వాసం ఉండి ఇంటి ముందు ఉంటుంది, కొద్దిగా సాయం చేస్తే thanks అని చెప్తారు. అలాంటిది దేశం కోసం ప్రాణాలను త్యాగాలు చేసి డబ్బును పోగొట్టుకొని ఉరికొయ్యలెక్కిరు. నా గుండె మీద ఉన్న భగత్ సింగ్ ఇంక్లాబ్ జిందాబాద్ అనే నినాదం ఇచ్చిన గొప్ప దేశభక్తుడు. ఇది చాలా మందికి తెలియదు, ఇప్పుడున్న పిల్లలకైతే అసలే తెలియదు. ఇతను దేశం కోసం పోరాడుతూ పట్టుబడ్డాక ఉరి శిక్ష అమలవుతుంది. నీ చివరి కోరిక ఏందని అడిగితే చెప్పడు. మీ పరాయి పాలన నుంచి నేను ఏది కూడా అందుకోను అని ఈయన దేశభక్తిని చాటుతుంటే అక్కడున్న జైలరు, నీ తండ్రి ఏమో నీ ప్రాణం కోసం ప్రాణభిక్ష పెట్టమని కాళ్ళు మొక్కుతున్నాడు, నువ్వు వందే మాతరం అంటున్నావు ఏంద్రని అవహేళన చేసిరంట ఇతన్ని. ఇది ఈనాడు టీవీ మొదలైన మొదట్లో ఇతని కోసము పేపర్లో ఉన్న క్లిప్స్ తోటి టీవీలో చూపించితే నేను అది చూసి నేర్చుకున్నాను. అప్పుడు ఆ విషయం తెలిసి ఏం చేసినంటే, ఒక కోరిక ఉందని చెప్తే జైలర్ వస్తాడు, ఏం కావాలని అడిగితే ఒక మేకు, ఒక పేపర్. ఆ మేకు పేపర్ తీసుకొని రక్తాన్ని చిందించుకొని వాళ్ళ నాన్నకి లెటర్ ఏమని రాసిందంటే, నాన్న, దేశభక్తిని దైవభక్తిని నేర్పించి నువ్వు నాకు, అలాంటిది శత్రువు కాళ్ళు మొక్కితే నాకు వాడు శత్రువు కాదు, నువ్వు కూడా శత్రువే అని దేశభక్తిని చాటిన గొప్ప మహనీయుడు భగత్ సింగ్. అతనికి వేల హారతులు, వేల నమస్కారాలండి. ప్రతి ఒక్కరు చేయాల్సింది. అంటే ప్రాణం పోతున్నా కూడా భయపడలేడు. ఉరికవ్వని పట్టుకొని ముద్దాడి వందే మాతరం అన్న గొప్ప దేశభక్తుడు మొనగాడు భగత్ సింగ్. ఆయనని ఈ సందర్భంగా నేను గుండె మీద పెట్టుకోవడం అనేది I feel great. ప్రతి ఒక్కరు కూడా ట్యాగ్స్ వేసుకొని ఎవరెవరో పిచ్చి పిచ్చి బొమ్మలు వేసుకుంటుంటారు. అలా వేసుకోవద్దు స్టూడెంట్స్. మెయిన్గా చెప్పేది, మన భావితరాల భవిష్యత్తు కోసము ఇంత గొప్ప ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళని చరిత్రలు చదువుకోవాలి. గురువు గోవిందుడు వస్తే ఎవరికి మొక్కాలి? గురువుకు మొక్కాలి. ఎందుకంటే అందరినీ తెలియజేసేది గురువు. అలాంటి గొప్పల కోసం తెలుస్తుంటే మనము వాళ్ళ ఇన్స్పిరేషన్లో గొప్పలం అవుతాం, ఇంకా అభివృద్ధిని సాధిస్తాం, మన తోటి వారిని కూడా సన్మానంలో తీసుకెళ్ళగలుగుతాం. అది ఈ రోజున్న యూత్ కానీ, స్టూడెంట్స్ కానీ, మహిళలు, గర్ల్స్ అందరూ కూడా సుభాష్ చంద్రబోస్ లాంటి దేశభక్తులు ఇంకెవరు ఉన్నారని చెప్పి తెలుసుకోవాలి. 26 జనవరి సందర్భంగా Shankarpalli Seva foundation సంస్థ ద్వారా నేను భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, దేశంలోని 24 మంది సీఎంలందరికీ కూడా నా అప్పీల్ ఏంటంటే, ఇక్కడ నుంచి వచ్చే 15 ఆగస్టు నుంచి అయినా ప్రతి రిపబ్లిక్ డే 15th August రోజు వారం రోజుల ముందు దేశభక్తుల వారోత్సవాలు, వాళ్ళ త్యాగాలకు నీరాజనాలని ఒక కొటేషన్ తోటి అమలు చేసి వాళ్ళ చరిత్రలు, త్యాగాలు, ప్రాణదానం సంబంధించిన అన్ని విషయాలని చూపించుకుంటూ పోతే ప్రతి చిన్న పిల్లల నుంచి కూడా చిన్నప్పటి నుంచే దేశభక్తి, దైవభక్తి అలవడి వాళ్ళు మిలిటరీ వాళ్ళకి కానీ గొప్ప వాళ్ళకి కానీ సహకరిస్తారని నా ఉద్దేశం. నా వీడియో చూస్తున్న అందరికీ నాది ఒక చిన్న విన్నపం అండి. నేను మాటలతో చెప్పింది కాకుండా నెక్స్ట్ నా వీడియోలన్నీ ప్రాక్టికల్గా ప్రూఫ్స్ తోటి చూపిస్తా. భారత్ మాతాకి జై. Thank you very much. దేశభక్తుల చరిత్రలు చిన్నపిల్లలందరికీ తెలియాలంటే దయచేసి నా వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much.